ఓం శాంతి. 28/4/2025. మధురమైన పిల్లలు, మీ ప్రేమ వినాశీ శరీరాలపై ఉండకూడదు. ఒక్క విదేహీనే ప్రేమించండి. దేహాన్ని చూస్తూ కూడా చూడకండి. ప్రశ్న: బుద్ధిని స్వచ్ఛంగా తయారు చేసుకునేందుకు పురుషార్థం ఏమిటి? స్వచ్ఛమైన బుద్ధి యొక్క గుర్తులు ఏమిటి? జవాబు: దేహీ అభిమానులుగా అవ్వడం ద్వారానే బుద్ధి స్వచ్ఛంగా అవుతుంది. ఇటువంటి దేహీ అభిమానులైన పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఒక్క తండ్రిని ప్రేమిస్తారు. తండ్రి నుండే వింటారు. కాని మందబుద్ధి కలవారు ఎవరైతే ఉంటారో వారు దేహాన్ని ప్రేమిస్తారు. దేహాన్ని అలంకరించుకుంటూ ఉంటారు. ఓం శాంతి. ఓం శాంతి అని ఎవరన్నారు మరి ఎవరు విన్నారు? ఇతర సత్సంగాల్లోనైతే జిజ్ఞాసులు వింటారు. అక్కడ మహాత్మా లేక గురువు వినిపించారు అని అంటారు. ఇక్కడ పరమాత్మ వినిపించారు మరియు ఆత్మ విన్నది అని అంటారు. ఇది కొత్త విషయం కదా. దేహీ అభిమానులుగా అవ్వాల్సి ఉంటుంది. చాలామంది ఇక్కడ కూడా దేహాభిమానులుగా అయి కూర్చుంటారు. పిల్లలైన మీరు దేహీ అభిమానులుగా అయి కూర్చోవాలి. ఆత్మనైన నేను ఈ శరీరంలో విరాజమానమై ఉన్నాను. శివబాబా మనకు అర్థం చేస్తున్నారు. ఇది బుద్ధిలో చాలా మంచి రీతిలో గుర్తుండాలి. ఆత్మనైనా నా యొక్క కనెక్షన్ పరమాత్మతో ఉంది. పరమాత్మ వచ్చి ఈ శరీరం ద్వారా వినిపిస్తారు. వీరు మధ్యవర్తి అయినట్లు మీకు అర్థం చేయించేవారు వారు. వీరికి కూడా వారసత్వాన్ని వారు ఇస్తారు. కావున బుద్ధి వారి వైపుకు వెళ్ళాలి. తండ్రికి ఒకవేళ 5-7 మంది పిల్లలున్నారనుకోండి, వారి బుద్ధియోగము ఆ తండ్రి వైపే ఉంటుంది కదా. ఎందుకంటే తండ్రి నుండి వారసత్వం లభించనున్నది. సోదరుల నుండి వారసత్వము లభించదు. వారసత్వము ఎల్లప్పుడూ తండ్రి నుండి లభిస్తుంది. ఆత్మకు ఆత్మల నుండి వారసత్వం లభించదు. మీకు తెలుసు, ఆత్మరూపంలో మనమంతా సోదరులము. ఆత్మలమైన మనందరి కనెక్షన్ ఒక్క పరంపిత పరమాత్మతో ఉంది. వారంటారు, నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి, నా ఒక్కరితోనే ప్రీతిని పెట్టుకోండి, రచనతో ప్రీతి పెట్టుకోకండి, దేహీ అభిమానులుగా అవ్వండి.
నన్ను తప్ప ఇతర దేహదారులు ఎవరినైనా స్మృతి చేస్తే దీన్ని దేహాభిమానము అని అంటారు. ఈ దేహదారులు మీ ఎదురుగా ఉన్నా కాని మీరు వారిని చూడకండి. బుద్ధిలో వారి స్మృతియే ఉండాలి. వారు ఏదో నామమాత్రంగా సోదరులము అని అంటారు. ఇప్పుడు మీకు తెలుసు, మనమంతా ఆత్మలము, పరంపిత పరమాత్మని యొక్క సంతానము అని. వారసత్వము పరమాత్మ నుండి లభిస్తుంది. ఆ తండ్రి అంటారు, మీ ప్రేమ నా ఒక్కరితోనే ఉండాలి. నేనే స్వయంగా వచ్చి ఆత్మలైన మీ నిశ్చితార్థాన్ని నాతో చేయిస్తాను. ఈ నిశ్చితార్థం దేహదారితో జరగడం లేదు. మిగిలిన సంబంధాలేవైతే ఉన్నాయో అవి దైహిక సంబంధాలు, అవి ప్రపంచానికి సంబంధించినవి. ఈ సమయంలో మీరు దేహీ అభిమానులుగా అవ్వాలి. ఆత్మలమైన మనము తండ్రి నుండి వింటాము. బుద్ధి తండ్రి వైపుకు వెళ్ళాలి. తండ్రి వీరి పక్కన కూర్చుని మనకు జ్ఞానాన్ని ఇస్తారు. వారు శరీరాన్ని అప్పుగా తీసుకున్నారు. ఆత్మ ఈ శరీరమనే ఇంట్లోకి వచ్చి తన పాత్రను అభినయిస్తుంది. పాత్రను అభినయించేందుకు ఆత్మ తనను తాను అండర్ హౌస్ అరెస్టు చేసుకుంటుంది, ఇంట్లో బంధించుకుంటుంది. ఆ మాటకొస్తే ఆత్మ స్వతంత్రంగా ఉంటుంది. కాని ఈ శరీరంలోకి ప్రవేశించి తనను తాను ఈ ఇంట్లో బంధించుకొని పాత్రను అభినయిస్తుంది. ఆత్మయే ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది, పాత్రను అభినయిస్తుంది. ఈ సమయంలో ఎవరు ఎంత దేహీ అభిమానులుగా ఉంటారో వారు అంత ఉన్నత పదవిని పొందుతారు. బాబా యొక్క శరీరంపై కూడా మీకు ప్రేమ ఉండకూడదు, అంశమాత్రం కూడా ఉండకూడదు. ఈ శరీరము ఎందుకు పనికిరాదు. నేను కేవలం మీకు అర్థం చేయించడం కోసమే ఈ శరీరంలోకి ప్రవేశిస్తాను. ఇది రావణ రాజ్యము, పరాయి దేశము. రావణ్ణి కాలుస్తారు, కాని అసలేమీ అర్థం చేసుకోరు. చిత్రాలు మొదలైనవి ఏవైతే తయారు చేస్తున్నారో వాటి గురించి తెలియదు. పూర్తిగా మందబుద్ధి కలవారిగా ఉన్నారు. రావణ రాజ్యంలో అందరూ మందబుద్ధి కలవారుగా అవుతారు. దేహాభిమానం ఉంది కదా, తుచ్చబుద్ధి కలవారిగా అయిపోయారు. తండ్రి అంటారు, మందబుద్ధి కలవారు ఎవరైతే ఉంటారో వారు దేహాన్ని స్మృతి చేస్తూ ఉంటారు, దేహాన్ని ప్రేమిస్తారు. స్వచ్ఛబుద్ధి కలవారు ఎవరైతే ఉంటారో వారి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పరమాత్మను స్మృతి చేస్తూ పరమాత్మ నుండి వింటూ ఉంటారు. ఇందులోనే శ్రమ ఉంది. వీరు కేవలం తండ్రి యొక్క రథం మాత్రమే.
ఎంతో మందికి వీరి పట్ల ప్రేమ కలుగుతుంది. హుస్సేన్ గుర్రాన్ని ఎంతగా అలంకరిస్తారు. వాస్తవానికి మహిమైతే హుస్సేన్ది, పరమాత్మునిది కదా, గుర్రానిది కాదు కదా. తప్పకుండా మనుష్య తనువులోకి హుస్సేన్ అనగా పరమాత్ముని యొక్క ఆత్మ ప్రవేశించి ఉంటుంది కదా. వారు ఈ విషయాలను అర్థం చేసుకోరు. ఇప్పుడు దీన్ని రాజస్వ అశ్వమేధ అవినాశి రుద్రజ్ఞాన యజ్ఞము అని అంటారు. అశ్వము అన్న పేరును విని వారు గుర్రము అని భావించారు. ఆ గుర్రాన్ని స్వాహా చేస్తారు. ఇవన్నీ భక్తి మార్గపు కథలు. ఇప్పుడు మిమ్మల్ని సుందరంగా తయారు చేసే యాత్రికుడు వీరే కదా. ఇప్పుడు మీకు తెలుసు, మనం మొదట సుందరంగా ఉండేవారము, తర్వాత నల్లగా అయ్యాము. ఏ ఆత్మలైతే మొట్టమొదటగా వస్తారో వారు మొదట సతోప్రధానంగా ఉంటారు. ఆ తర్వాత సతో రజో తమోల్లోకి వస్తారు. తండ్రి వచ్చి అందరినీ సుందరంగా తయారు చేస్తారు. ధర్మస్థాపనార్థం ఎవరైతే వస్తారో వారందరూ సుందరమైన ఆత్మలుగానే ఉంటారు. తర్వాత కామచితిపై కూర్చుని నల్లగా అయిపోతారు. మొదట సుందరంగా ఉంటారు, తర్వాత నల్లగా అవుతారు. వీరు మొట్టమొదట నెంబర్ 1లోకి వస్తారు. కావున అందరికన్నా ఎక్కువ సుందరంగా అవుతారు. వీరి వంటి లక్ష్మీనారాయణల వంటి ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఇంకెవ్వరికీ ఉండదు. ఇది జ్ఞానం యొక్క విషయము. క్రిస్టియన్లు భారతవాసుల కన్నా సుందరంగా అనగా తెల్లగా ఉంటారు. ఎందుకంటే వారు అటువైపు ఉంటారు కదా. కాని సత్యుగంలోనైతే ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఉంటుంది. అక్కడ ఆత్మ, శరీరం రెండు సుందరంగా ఉంటాయి. ఈ సమయంలో అందరూ పతితులుగా నల్లగా ఉన్నారు. మళ్ళీ తండ్రి వచ్చి అందరినీ సుందరంగా తయారు చేస్తారు. మొదట సతోప్రధానంగా పవిత్రంగా ఉంటారు. తర్వాత దిగుతూ దిగుతూ కామచితిపై కూర్చుని నల్లగా అయిపోతారు. ఇప్పుడు ఆత్మలందర్నీ పవిత్రంగా చేయడానికి తండ్రి వచ్చారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారానే మీరు పావనంగా అవుతారు. కావున ఆ ఒక్కరిని స్మృతి చెయ్యాలి. దేహదారుల పట్ల ప్రీతి పెట్టుకోకూడదు. మేము ఒక్క తండ్రికి చెందినవారము. వారే మాకు సర్వస్వము అని బుద్ధిలో ఉండాలి. ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తామో అదంతా వినాశనమైపోతుంది. ఈ కళ్ళు కూడా వినాశనమైపోతాయి. పరంపిత పరమాత్మను త్రినేత్రి అని అంటారు. వారికి జ్ఞానమనే మూడవ నేత్రం ఉంది. త్రినేత్రి, త్రికాలదర్శి, త్రిలోకనాథుడు అన్న టైటిల్స్ వారికి లభించాయి.
ఇప్పుడు మీకు 3 లోకాల జ్ఞానం ఉంది. తర్వాత ఇది మాయమైపోతుంది. ఎవరిలోనైతే జ్ఞానం ఉంటుందో వారే వచ్చి మళ్ళీ ఇస్తారు. మీకు తండ్రి 84 జన్మల జ్ఞానాన్ని వినిపిస్తారు. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. నేను మిమ్మల్ని పావనంగా చేయడానికి ఈ శరీరంలోకి ప్రవేశించి వచ్చాను. నన్ను స్మృతి చేయడం ద్వారానే పావనంగా అవుతారు. ఇంకెవరినైనా స్మృతి చేశారంటే సతోప్రధానంగా అవ్వలేరు. పాపాలు అంతమవ్వకపోతే వినాశకాలే విపరీత బుద్ధి వినశంతి అని అంటారు. మనుషులు చాలా అంధవిశ్వాసంలో ఉన్నారు. దేహదారులపైనే మోహం కలిగి ఉన్నారు. ఇప్పుడు మీరు దేహీ అభిమానులుగా అవ్వాలి. ఒక్కరిపైనే మోహం కలిగి ఉండాలి. ఇంకెవరిపైనైనా మోహం కలిగి ఉంటే తండ్రి నుండి విపరీత బుద్ధి కలవారిగా ఉన్నట్లు. తండ్రినైనా నన్నే స్మృతి చెయ్యండి అని తండ్రి ఎంతగా అర్థం చేయిస్తున్నారు. ఇందులోనే శ్రమ ఉంది. పతితులైన మమ్మల్ని వచ్చి పావనంగా చెయ్యండని మీరు అంటారు. తండ్రే పావనంగా తయారు చేస్తారు. పిల్లలైన మీకు 84 జన్మల చరిత్ర భౌగోళాలను తండ్రే అర్థం చేయిస్తారు. ఇది సహజమే కదా. ఇకపోతే స్మృతి అన్నదే అన్నింటికన్నా కష్టమైన సబ్జెక్ట్. తండ్రితో యోగం జోడించడంలో ఎవ్వరూ చురుకుగా లేరు. ఏ పిల్లలైతే స్మృతి చేయడంలో చురుకుగా ఉండరో వారు పండితుల వంటివారు. జ్ఞానంలో ఎంత తెలివైన వారిగా ఉన్నా స్మృతి లేకపోతే వారు పండితుల వంటివారు. బాబా పండితుని ఒక కథను వినిపిస్తారు కదా. ఆ పండితుడు ఎవరికైతే వినిపిస్తారో వారు పరమాత్మను స్మృతి చేసి నదిని దాటేస్తారు. పండితుని ఉదాహరణ కూడా పిల్లలైనా మీకు సంబంధించిందే. తండ్రిని స్మృతి చేసినట్లయితే తీరాన్ని దాటుతారు. కేవలం మురళిలో చురుకుగా ఉన్నట్లయితే తీరాన్ని దాటలేరు. స్మృతి లేకుండా వికర్మలు వినాశనం అవ్వవు. ఈ ఉదాహరణలన్నీ తయారు చేయబడ్డాయి. తండ్రి కూర్చుని యథార్థ రీతిలో అర్థం చేయిస్తారు. పండితుడు ఎవరికైతే వినిపించారో వారికి నిశ్చయం ఏర్పడింది. పరమాత్మను స్మృతి చేయడంతో తీరాన్ని దాటగలము అన్న ఒక్క విషయాన్ని పట్టుకున్నారు. కేవలం జ్ఞానం ఉంది, యోగం లేదు అంటే ఉన్నత పదవిని పొందలేరు. ఇలా ఎంతోమంది ఉన్నారు. వారు స్మృతిలో ఉండరు. ముఖ్యమైన విషయమే స్మృతికి సంబంధించింది. చాలా మంచిగా సేవ చేసేవారు ఉన్నారు, కానీ బుద్ధియోగం సరిగ్గా లేకపోతే చిక్కుకుపోతారు.
యోగంలో ఉన్నవారు ఎప్పుడూ దేహాభిమానంలో చిక్కుకోరు. వారికి అశుద్ధ సంకల్పాలు కూడా రావు. స్మృతిలో పరిపక్వంగా ఉన్నట్లయితే తుఫాన్లు వస్తాయి. యోగం ద్వారా కర్మేంద్రియాలు పూర్తిగా వశమవుతాయి. తండ్రి రైట్ రాంగును అర్థం చేసుకునే బుద్ధిని కూడా ఇస్తారు. ఇతరుల దేహం వైపుకు బుద్ధి వెళ్ళినట్లయితే విపరీత బుద్ధి వినశంతిగా అవుతారు. జ్ఞానము వేరు, యోగము వేరు. యోగము ద్వారా ఆరోగ్యము, జ్ఞానము ద్వారా సంపద లభిస్తాయి. యోగం ద్వారా శరీరం యొక్క ఆయుష్ పెరుగుతుంది. ఆత్మ ఎప్పుడూ పెద్దగా చిన్నగా అవ్వదు. ఆత్మ అంటుంది, నా శరీరం యొక్క ఆయుష్ పెరుగుతుంది. ఇప్పుడు ఆయుష్ తక్కువగా ఉంది. మళ్ళీ అర్ధకల్పం కొరకు శరీరం యొక్క ఆయుష్ పెరుగుతుంది. మనము తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతాము. ఆత్మ పవిత్రంగా అవుతుంది. మొత్తమంతా ఆత్మను పవిత్రంగా తయారు చేసుకోవడంపైనే ఆధారపడి ఉంది. పవిత్రంగా అవ్వకపోతే పదవిని కూడా పొందలేరు. చాటు పెట్టడంలో మాయ పిల్లల్ని సోమరులుగా చేస్తుంది. పిల్లలు స్మృతి యాత్ర యొక్క చాటును చాలా అభిరుచితో పెట్టాలి. చెక్ చేసుకోవాలి, నేను తండ్రిని స్మృతి చేస్తున్నానా లేక మిత్ర సంబంధీకులు మొదలైన వారి వైపుకు బుద్ధి వెళ్తుందా? రోజంతటిలో ఎవరి స్మృతి ఉంది అనగా ప్రీతిని ఎవరి పట్ల కలిగి ఉన్నాను, ఎంత సమయం వృధా చేశాను? తమ చాటును పెట్టుకోవాలి. కాని రెగ్యులర్గా చాటు పెట్టే అంతటి శక్తి ఎవ్వరికీ లేదు. ఎవరో అరుదుగా ఆ విధంగా చాటు పెట్టగలరు. మాయ పూర్తి చాటును పెట్టనివ్వదు. పూర్తిగా సోమరులుగా చేస్తుంది. చురుకుదనం పోతుంది. తండ్రి అంటారు, నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి. నేను ప్రేయసిలందరికీ ప్రియుణ్ణి, కావున ప్రియుణ్ణి స్మృతి చెయ్యాలి కదా. ప్రియుడు అయిన తండ్రి అంటున్నారు, మీరు నన్ను అర్ధకల్పం స్మృతి చేశారు. నన్ను మీరు స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనం అవుతాయని నేనిప్పుడు చెప్తున్నాను. తండ్రి ఎవరైతే ఇంతటి సుఖాన్నిస్తారో వారిని ఎంతగా స్మృతి చెయ్యాలి. మిగిలిన వారందరూ దుఃఖాన్నిచ్చేవారు. వారు ఎందుకు పనికిరారు. అంతిమ సమయంలో ఒక్క పరమాత్మ అయిన తండ్రి మాత్రమే ఉపయోగపడతారు. అంతిమ సమయము ఒకటి హద్దుకు సంబంధించింది, ఇంకొకటి అనంతమైనది. తండ్రి అర్థం చేస్తారు, మంచి రీతిలో స్మృతి చేస్తూ ఉన్నట్లయితే అకాల మరణాలు సంభవించవు.
మిమ్మల్ని అమరులుగా తయారు చేస్తారు. మొట్టమొదట తండ్రిపైన ప్రీతి బుద్ధి కలిగి ఉండాలి. ఎవరి శరీరం పట్లైనా ప్రీతి ఉన్నట్లయితే కింద పడిపోతారు, ఫెయిల్ అయిపోతారు, చంద్రవంశంలోకి వెళ్ళిపోతారు. స్వర్గము అని సత్యయుగ సూర్యవంశీ రాజ్యాన్ని అంటారు. త్రేతాయుగాన్ని కూడా స్వర్గమని అనరు. ఏ విధంగానైతే ద్వాపర కలియుగాలు ఉన్నాయి. కలియుగాన్ని రౌరవ నరకము, తమో ప్రధానమైనది అని అంటారు. ద్వాపరయుగాన్ని అంతగా అనరు. తమ ప్రధానం నుండి సత్వప్రధానంగా అయ్యేందుకు స్మృతి కావాలి. మాకు ఫలానా వారిపై చాలా ప్రీతి ఉంది, వారి ఆధారం లేకుండా మా కళ్యాణం జరగదు అని భావిస్తారు. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ మరణిస్తే ఏమవుతుంది? వినాశన సమయంలో పరమాత్మని పట్ల విపరీత బుద్ధి కలిగిన వారు వినాశనం చెందుతారు, అతి చిన్న పదవిని పొందుతారు. ఈ రోజుల్లో ప్రపంచంలో ఫ్యాషన్ కూడా చాలా పెద్ద సమస్యగా ఉంది. తమ వైపుకు ఆకర్షించుకునేందుకు శరీరాన్ని ఎంత టిప్టాప్గా అలంకరించుకుంటారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, పిల్లలు ఎవరి నామరూపాల్లో చిక్కుకోకండి. లక్ష్మీనారాయణల వస్త్రాలను చూడండి, ఎంత రాయల్గా ఉన్నాయి. అది శివాలయము, దీన్ని వేశ్యాలయము అంటారు. ఈ దేవతల ఎదురుగా వెళ్ళి మేము వేశ్యాలయంలో ఉండేవారము అని అంటారు. ఈ రోజుల్లో ఫ్యాషన్ ఎంత సమస్యగా ఉందంటే అందరి దృష్టి వారి వైపుకు వెళ్తుంది, తర్వాత వారిని ఎత్తుకుపోతారు. సత్యుగంలో నడవడిక నియమానుసారంగా ఉంటుంది. అక్కడ ఉన్నది ప్రకృతి సిద్ధమైన సౌందర్యం కదా. అంధవిశ్వాసం యొక్క విషయమేమీ లేదు. ఇక్కడైతే ఎవరినైనా చూస్తూనే మనస్సు వారి వైపుకు వెళ్ళిపోతుంది. ఇతర ధర్మాల వారిని కూడా వివాహం చేసుకుంటారు. ఇప్పుడు మీది ఈశ్వరీయ బుద్ధి. రాతి బుద్ధి నుండి పారసబుద్ధి కలవారిగా తండ్రి తప్ప ఇంకెవ్వరూ తయారు చేయలేరు. వారు రావణ సంప్రదాయం కలవారు. మీరిప్పుడు రాముని సంప్రదాయం కలవారిగా అయ్యారు. పాండవులు కౌరవులు ఒకే సంప్రదాయానికి చెందినవారు. కాని యాదవులు యూరోప్ వాసులు. యాదవులు యూరోప్ వాసులు అని గీత ద్వారా ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. వారు యాదవ సంప్రదాయం కలవారు కూడా ఇక్కడ వారే అని అంటారు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. యాదవులు యూరోప్ వాసులు. వారు తమ వినాశనం కొరకు ఈ మిజైల్స్ మొదలైనవి తయారు చేశారు. పాండవులు విజయాన్ని పొందుతారు. వారు వెళ్లి స్వర్గానికి యజమానులుగా అవుతారు. పరమాత్మయే వచ్చి స్వర్గస్థాపన చేస్తారు. పాండవులు కరిగిపోయి మరణించారని శాస్త్రాల్లో చూపించారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? అసలేమీ అర్థం చేసుకోరు.
రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు కదా. డ్రామా రహస్యాన్ని కొద్దిగా కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. బాబా వద్దకు పిల్లలు వస్తారు. నేనంటాను, మీరు కావాలంటే ఆభరణాలు మొదలైనవి ధరించండి. పిల్లలంటారు, బాబా ఇక్కడ ఆభరణాలు ఎక్కడ శోభిస్తాయి? పతిత ఆత్మకు పతిత శరీరానికి ఆభరణాలు ఏమి శోభిస్తాయి? అక్కడ మేము ఈ ఆభరణాలు మొదలైన వాటితో అలంకరించబడి ఉంటాము. లెక్కలేనంత ధనం ఉంటుంది. అందరూ సుఖంగా ఉంటారు. అక్కడ వీరు రాజులు, మనము ప్రజలు అని ఫీల్ అవుతుంది. కాని దుఃఖం యొక్క విషయం ఉండదు. ఇక్కడ ధాన్యం మొదలైనవి లభించకపోతే మనుషులు దుఃఖితులుగా అవుతారు. అక్కడైతే అన్నీ లభిస్తాయి. దుఃఖము అన్న మాట నోటి నుండి వెలువడదు. దాని పేరే స్వర్గం. యూరోపియన్లు దాన్ని స్వర్గము అని అంటారు. అక్కడ గాడ్ గాడెసెస్ అనగా దేవీ దేవతలు ఉండేవారని భావిస్తారు. అందుకే వారి చిత్రాలను కూడా ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. కాని ఆ స్వర్గం ఇప్పుడు ఎక్కడున్నది అన్నది ఎవ్వరికీ తెలియదు. ఈ చక్రం ఎలా తిరుగుతుంది అని ఇప్పుడు మీకు తెలుసు. ప్రపంచం కొత్తది నుండి పాతదిగా, పాతది నుండి కొత్తదిగా అవుతుంది. దేహీ అభిమానులుగా అవ్వడంలో ఎంతగానో శ్రమించాల్సి ఉంటుంది. మీరు దేహీ అభిమానులుగా అయినట్లయితే ఈ అనేక రోగాలు మొదలైన వాటి నుంచి విముక్తులు కాగలరు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా ఉన్నత పదవిని పొందుతారు. మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఏ దేహదాన్ని కూడా తమకు ఆధారంగా చేసుకోకూడదు. శరీరాల పట్ల ప్రీతిని పెట్టుకోకూడదు. హృదయపూర్వకమైన ప్రీతిని ఒక్క తండ్రితో పెట్టుకోవాలి. ఎవరి నామరూపాలలోనూ చిక్కుకోకూడదు. రెండో పాయింట్, స్మృతి చార్టును అభిరుచితో పెట్టాలి. ఇందులో సోమరులుగా అవ్వకూడదు. చార్టులో పరిశీలించుకోవాలి, నా బుద్ధి ఎవరి వైపుకైనా వెళ్తుందా? ఎంత సమయం వృధా చేస్తున్నాను? సుఖమిచ్చే తండ్రి ఎంత సమయం స్మృతిలో ఉంటున్నారు? ప్రధానము గృహస్థ వ్యవహారము మరియు ఈశ్వరీయ వ్యవహారము రెండింటి సమానత ద్వారా సదా తేలికగా మరియు సఫలులుగా కండి.
పిల్లలందరికీ శరీర నిర్వహణ మరియు ఆత్మ నిర్వహణ అనే డబల్ సేవ లభించింది. కానీ రెండు సేవల్లోనూ సమయం మరియు శక్తుల యొక్క సమానమైన అటెన్షన్ కావాలి. ఒకవేళ శ్రీమతమనే ముళ్ళు సరిగ్గా ఉన్నట్లయితే రెండు వైపులా సమానంగా ఉంటుంది. కాని గృహస్థము అన్న పదం అనడంతోనే గృహస్థీలుగా అయిపోతారు. అప్పుడు సాకులు మొదలవుతాయి. కావున గృహస్థీలము కాదు, ట్రస్టీలము. ఈ స్మృతి ద్వారా గృహస్థ వ్యవహారము మరియు ఈశ్వరీయ వ్యవహారము రెండింటిలో సమానత కలిగి ఉండండి. అప్పుడు సదా తేలికగా మరియు సఫలులుగా ఉంటారు. స్లోగన్: ఫస్ట్ డివిజన్లోకి వచ్చేందుకు కర్మేంద్రియ జీతులుగా, మాయాజీతులుగా అవ్వండి. అవ్యక్త సూచనలు: కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. మీ శివశక్తి కంబైన్డ్ రూపం యొక్క స్మృతి చిహ్నము సదా పూజించబడుతుంది. శక్తి శివుడి నుండి వేరుగా లేదు. శివుడు శక్తి నుండి వేరుగా లేరు. ఇలా కంబైన్డ్ రూపంలో ఉండండి. ఈ స్వరూపాన్నే సహజ యోగి అని అంటారు. మీరు యోగము జోడించేవారు కాదు, కాని సదా కంబైన్డ్గా అనగా తోడుగా ఉండేవారు. తోడుగా ఉంటాము, తోడుగా జీవిస్తాము, తోడుగా నడుస్తాము అన్న ప్రతిజ్ఞ ఏదైతే ఉందో ఈ ప్రతిజ్ఞను పక్కాగా గుర్తుంచుకోండి. ఓం శాంతి.